రమ్య గారు ఎలా రండి రండి.
నమస్తే, మనతో పాటు ఇప్పుడు మేడిశెట్టి నాగమణి గారు, సోషల్ మీడియా కోఆర్డినేటర్ pithapuram నియోజకవర్గానికి. దివ్యాంగురాలైనా కానీ ఆవిడ యాక్టివ్గా అన్ని ప్రోగ్రాంలు ప్రో పాల్గొంటారు. ఎందుకు అంత అభిమానం పవన్ కళ్యాణ్ గారు అంటే, ఆయన వస్తే ఏం చేయగలరు అనేది మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
నమస్తే అండి, నా పేరు మేడిశెట్టి నాగమణి అండి. అన్నయ్య అంటే మాకు చాలా అభిమానం అండి. ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలా పక్క నుంచి వచ్చి కూర్చొని వెళ్ళిపోతారు, కానీ వారాహి యాత్రలో మాకున్న బాధ అన్ని చెప్పుకోవడానికి లెటర్ పట్టుకుని వెళ్తే అన్నయ్య నేలపై కూర్చొని ఒక క్రేజీ హీరో, ఒక జనసేన అధినేత అలాగా తను హోదా మర్చి కూర్చోవడం అనేది మేము ఇప్పటికీ కూడా మరవలేకపోతున్నామండి. పదే పదే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ప్రశ్నలో కూడా మేమైతే అసలు ఇప్పటికీ కూడా షాక్లోనే ఉన్నానండి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులు కూడా అలాగే పక్కన వచ్చి వెళ్ళిపోవడం తప్ప అలా కూర్చొని ఎవ్వరు మాట్లాడలేండి. ఒక దివ్యాంగుల కోసం, దివ్యాంగుల పట్ల ఆయన గౌరవంకి నిజంగా నేను హ్యాట్సప్ అండి అన్నయ్య కోసం అయితే. ఎందుకంటే మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తను తెలుసుకొని, నేను ఒక బాధతో తన కన్నీరుతో చెప్తుంటే నన్ను కూడా కాల్తోని కాల్ మీద చేసి నేను వస్తే నీకు అన్నీ నేను చేస్తానమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మా దివ్యాంగులు సమస్యలన్నీ కూడా చూస్తానని చెప్పారు. మా ఫంక్షన్లు ఏంటి ఒకటి కాదండి, చాలా. మాది నైంటీ టూ యాక్ట్ చట్టం దివ్యాంగులది. మాకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అలాగో మాకు కూడా ఎవరైనా ఏదైనా అంటే అది పోలీస్ స్టేషన్లో వెంటనే వ్యాక్సిన్ తీసుకోవాలండి, అది తీసుకోవట్లేదు. దానికోసం అన్నయ్యని కూడా అది అడగడం జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి ఇప్పుడు ప్రజెంటు. అతను దివ్యాంగులకి అసలు మర్చిపోయాడండి, అసలు దివ్యాంగులు ఉన్నారని తెలియదండి ఆయనకు. ఒక అవ్వాతాత తప్ప మా మేమంటే అసలు గుర్తులేవండి. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా పెంచలేదండి ఆయన వచ్చాక. ఒక్క రూపాయి అంటే అసలు దివ్యాంగులు మేము గుర్తులేము అంటే మాది ఓట్ బ్యాంకింగ్ మాత్రం గుర్తుంటుంది వాళ్ళకి, మేము దివ్యాంగులు ఉన్నామని మాత్రం గుర్తురాట్లేదు. ఒక డిజేబుల్టే చేయలేదు. మావి ఎనభై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల యాభై మూడు వేట్లు ఓట్లు రాష్ట్రం మొత్తం మీద మా దివ్యాంగుల ఓట్లు ఉన్నాయండి. మా దివ్యాంగులు ఎంతమంది ఉన్నాయంటే మా ఫ్యామిలీస్ ఎంతమంది ఉంటారు చెప్పండి. మేము ఒక యూనిటీగా ఉంటామండి. మేము ఏం చెప్తాం మా ఇంట్లో అది మాకు ఒక కమాండింగ్ ఉంటుంది, అది చేస్తారు. మా ఓట్లు పక్కగా కూడా పడతాయి. ఈ ఓట్లన్నీ కూడా మీ ఓటుతో మాత్రం మీ జగన్మోహన్ రెడ్డి మాత్రం బుద్ధి చెప్తాం. మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేసి అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈ ఏరియాలో లక్ష ఇస్తారా, రెండు లక్షలు ఇస్తున్నారా అని చెప్తున్నారండి ప్రతిపక్షాలు. ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, అన్నీ తీసుకోమని చెప్తున్నాం. ఓటు మాత్రం జనసేనకు మాత్రం వేస్తామని చెప్తున్నారు వాళ్ళు కూడా. ఇది మాత్రం వాస్తవం. ఇది మాత్రం మా అందరి దృష్టిలోని ఎమ్మెల్యే అయిపోయారు ఆయన. కాకపోతే అత్యధిక ఓట్లు మెజార్టీ కోసం అన్నయ్య కోసం మేము క్యాన్వాసింగ్ చేస్తున్నాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే గౌరవం ఇచ్చారో మా తంగేలు అదే శ్రీనివాస అన్నయ్య కూడా కొరకు కూడా అదే మాకు దివ్యాంగుల పట్ల అంత గౌరవిస్తారు. నేను ఎక్కడికైనా మీటింగ్ వెళ్తే ఇప్పుడు కూడా ఈ రోజు మీటింగ్లో కూడా అంతమంది ఉన్నా సరే ఆయన మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. వాస్తవం మీరే ఉన్నారు, మీడియా ఉన్నారు, మమ్మల్ని ఎప్పుడు కూడా దివ్యాంగులు మర్చిపోయారు. నేను యాక్టివ్గా పనిచేస్తానని కూడా అన్నయ్యకి తెలుసు. మా దివ్యాంగులు కూడా అందరినీ కూడా కలుపుకొని నేను వెళ్తాను. నేను ప్రతిదీ కూడా దివ్యాంగులు వీరమహిళ గ్రూపులు, దివ్యాంగ గ్రూపులు కూడా నేను ఏర్పాటు చేశాను. డెబ్బై మందితో వీరమహిళతో కూడా జాయినింగ్ కూడా పెట్టాను. ఇందాక నేను అన్నితో కూడా చెప్పడం జరిగింది. మాకు రేపు ఎప్పుడో జాయినింగ్ కూడా వస్తారు. అంటే నేను ఒక మహిళల కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక ఆడ బిడ్డ బయటకు వచ్చి జిత్తి పట్టుకునేలా తన్నేలాగా ఉండాలని ఒక ధైర్యం, ఒక స్ఫూర్తిని ఒక వీర మహిళగా ఇచ్చారు. అందువల్ల ఆ స్ఫూర్తితో మేము ఇంకా ముందుకెళ్ళి మాకు బూస్టింగ్ ఎక్కువైపోయింది, ఇంకా ఇంకా పని చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తంగెళ్ళ ఉదయ శ్రీనివాసరావు గారికి, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి రెండు ఓట్లు కూడా ఈసారి గాజు గ్లాస్ మీద ఓటేస్తారు. ఎందుకంటే ఒకటి ఇన్నాలా ఎమ్మెల్యేకి వేయాలి, ఒకటి ఎంపీకి వేయాలనుకుంటారు. ఈసారి అలాగే వేయలేదు. ఒక మొట్టమొదటిగా ఒక pithapuram నియోజకవర్గంలో ఒక నిజాయితీ పరుడికి ఓటేసే హక్కు వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అందులోని మాది గాజువాక ఏరియా అయినా సరే అది అది అమ్మిల్లు, ఇది అత్తోరిల్లు. ఇక్కడికి వచ్చి ఓటేయడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈసారి అయితే ఓటు ఓటుతోని అందరూ కూడా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో రెండు ఓట్లు వేసే అవకాశం కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ వచ్చింది. ఇద్దరు కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో ఉదయ్ శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మెజార్టీతో గెలుస్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. మాకు ఉపాధి అవకాశాలు కూడా అన్నయ్య గారు దివ్యాంగుల పట్ల చూపిస్తారని సంపూర్ణంగా అందరికీ కూడా నమ్మకం ఉంది. అందువల్ల మేము ఇంకా ముందు ముందుకు వచ్చి యాక్టివ్గా మా దివ్యాంగులు అందరూ కూడా ముందుకొచ్చి వర్క్ చేస్తున్నాం. మా వీర మహిళలు కూడా అందరూ కూడా డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి వెళ్తున్నాం, ప్రతిరోజు తిరుగుతున్నాం. ఇలా తిరగడం వల్ల కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఒక దివ్యాంగులాగా ఎక్కువ ఇంట్లో ఉండిపోయేదాన్ని. ఇప్పుడు నాకేంటి, నాకు జనసేన సైనికులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇంతమంది ఉన్నారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. జై జనసేన, జై జై జనసేన.